Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
పార్లమెంటు ఎన్నికల్లో telangana లోని 17 స్థానాల్లో 12 చోట్ల బీజేపీ గెలిచి తీరాలని ఆ పార్టీ అగ్రనేత, కేంద్ర హోంమంత్రి అమిత్ షా టార్గెట్ నిర్దేశించారు. మీరు వెళ్ళండి, ఇంటింటికి తలుపు తట్టండి, ప్రజలను కలవండి, ఇంకేమైనా చేయండి, 12 స్థానాలు మనకే వచ్చేలా చేయండి అని అమిత్ షా పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. సోషల్ మీడియా ద్వారా ప్రతి ఇంటికి బీజేపీని తీసుకెళ్లాలని సూచించారు. దేశంలో 400 ఎంపీ సీట్లు గెలవడమే బీజేపీ లక్ష్యమని అన్నారు. ఏప్రిల్, మేలో జరిగే ఎన్నికలతో మళ్లీ అధికారంలోకి బీజేపీ వస్తుందని షా ధీమా వ్యక్తం చేశారు. అలాగని తిని కూర్చోవద్దని, టీవీల్లో డిబేట్లకు పరిమితం కావద్దని హెచ్చరించారు. మన గురించి చాలా కబుర్లు చెబుతారు, ఇంకేముంది వస్తున్నామంటారు. నిజమే, కానీ అలాగని పని మానేయొద్దు. ప్రతి ఒక్కరిని కలవండి, మోడీ మాటగా అందరినీ బీజేపీ వైపు మళ్లించండి అని షా చెప్పారు. telangana లో బీజేపీ 12 ఎంపీ సీట్లు గెలవాలని ఆకాంక్షించారు. అవినీతి రహిత భారత నిర్మాణమే బీజేపీ లక్ష్యమని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, మజ్లీస్ మూడు అవినీతి పార్టీలే అని షా విమర్శించారు. ప్రధాని మోడీ గత 10 ఏళ్లలో సాధించిన విజయాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని పార్టీ సోషల్ మీడియా వాలంటీర్లకు పిలుపునిచ్చారు. వాస్తవాలు వివరించేందుకు సోషల్ మీడియా వాలంటీర్లు కూడా బాధ్యతగా తీసుకోవాలన్నారు. మూడోసారి కూడా నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూడాలని ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ ఇటలీ వెకేషన్కు వెళ్తారని ఎద్దేవా చేశారు. గత 10 ఏళ్లలో telangana కు 10,000 కోట్ల రూపాయలు సాయం చేశామని అమిత్ షా చెప్పారు. telangana లో వచ్చే ఎన్నికల కోసం మూడు పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం కలిసి పనిచేస్తున్నాయన్నారు. ఆ మూడు అవినీతి పార్టీలే అని, మోడీని ఓడించడమే ఆ పార్టీల ఏకైక లక్ష్యమని దుయ్యబట్టారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు మజ్లిస్ చేతిలో కీలు బొమ్మలని విమర్శించారు. telangana సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ అవినీతి జాబితా పంపిస్తా, వాటికి కాంగ్రెస్ నేతలు జవాబు చెప్పాకే మాపై విమర్శలు చేయాలి అని సవాలు రువ్వారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క telangana దినపత్రిక.